తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నా యొక్క నమస్కారం అండి. Welcome back to our YouTube channel Kittu media. So ఏదైతే ఈ రోజుకు సంబంధించిన ఈ పెన్షన్ డబ్బులకు సంబంధించిన అప్డేట్ అనేది మనకైతే రావడం అయితే జరిగిందండి. సో ఈరోజు కొన్ని జిల్లాల మేరకు మనకైతే పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఆ జిల్లాల వైజ్ లిస్ట్ అనేది నేనైతే మీకు ఈ వీడియో చివరిలోనైతే తెలియజేస్తాను. సో ఎందుకనగా ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఎవరెవరైతే ఉన్నారో వారికి ఏదైతే రానున్న అప్డేట్స్ మరియు కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు పెన్షన్ లబ్ధిదారులు వారికైతే ఎప్పటి నుంచి ఈ పెన్షన్ డబ్బులు అనేవి వారికి వర్తిస్తాయి, వారికి అమల్లోకి వస్తాయి, అప్లై చేసుకోవడానికి ఎప్పటి నుంచి డేట్ అనేది రిలీజ్ చేయబోతున్నారు, వీటన్నింటి గురించి ఈ వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను గనక. సో మీరైతే ఖచ్చితంగా ఈ వీడియోను ఎంతవరకు స్కిప్ చేయకుండానైతే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకునే వారు ఎవరెవరైతే ఉన్నారో మీరైతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని కింద లైక్ అయితే చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. సో మనకైతే ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్ డబ్బులు పొందుతున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో, సో ఈ పెన్షన్ డబ్బులు పొందుతున్నటువంటి వారిలో కొంతమంది అనర్హులుగా ఉండి పెన్షన్ డబ్బులు అనేవి పొందుతున్నట్లు కూడా మనకైతే సమాచారం అయితే అందింది. సో ఈ అనర్హులను ముందుగా లెక్కించి వారికైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి కొట్టివేస్తాం, వారికైతే పెన్షన్ డబ్బులు అనేవి రాకుండా చేస్తామన్నట్లు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు అనేవి రావడం అయితే జరిగింది. సో అర్హులుగా ఉంటే మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి నెల క్రమక్రమంగా మీకు ఎంత చొప్పున వర్తిస్తాయో అంత చొప్పున ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తామన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఏదైతే మనకు ఈ పెన్షన్ డబ్బులు మనకు కొత్త పెన్షన్ డబ్బులు అనగా మనకి ఇంకా పాత పెన్షన్ డబ్బులే ఏదైతే 2000 చొప్పున మరియు 4000 చొప్పున పంపిణీ చేసుకుంటూ రావడం అయితే జరుగుతుంది. సో వీటిపైన ఎంతోమంది ఆందోళన అయితే చెందడం అయితే జరుగుతుంది. సో వీరిని ఇలా కాకుండా మనకైతే త్వరలోనే మనకు 4016 రూపాయలు మరియు 6016 రూపాయలు త్వరలోనే అమల్లోకి తెస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇంకా ఈ కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే పెన్షన్ లబ్ధిదారులు ఎవరెవరైతే ఉన్నారో, సో మీరు ఈ నోటిఫికేషన్ రాగానే మీరు ఖచ్చితంగా ఈ పెన్షన్ డబ్బులకు అప్లై చేసుకున్నట్లయితే, మీరు అర్హులుగా ఉన్నట్లయితే మీకు ఈ పెన్షన్ డబ్బులు ఖచ్చితంగా ప్రతి నెల పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి చెప్పడం అయితే జరిగిందండి. సో అదేవిధంగా ఇంకా ఈ పెన్షన్ డబ్బులలో కట్ అవుతున్నటువంటి వారు పెన్షన్ లబ్ధిదారులు ఎవరెవరైతే ఉన్నారో, సో వారికైతే ఈ పెన్షన్ డబ్బులు కట్ కాకుండా ఏదైతే అప్డేట్స్ అనేవి ఉన్నాయో ఆ అప్డేట్స్ వారు చేయించుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి వర్తిస్తాయి.
ఎవరెవరైతే ఇంకా మహిళలు ఈ పెన్షన్ డబ్బులు పొందేవారు కాకుండా మహిళలు ఏదైతే 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఎవరెవరైతే ఉన్నారో ఈ మహిళలకు ఏదైతే 18 సంవత్సరాల నుంచి 50 లోపు ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల 2500 చొప్పున వారి ఖాతాలోనైతే జమ చేస్తామన్నట్లు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనేది మనకైతే హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు కావస్తున్నా కానీ ఇంకా ఈ పథకాన్ని అమల్లోకి తేకపోవడంతో ఎంతోమంది ఆందోళన చెందడం అయితే జరిగింది. సో అటువంటి వారికి ఇప్పుడు త్వరలోనే మనకు ఈ పథకాన్ని అమల్లోకి తెస్తామన్నట్లు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఇవి ఇలాగా ఉంటే మరి మనకు ఈరోజు మాత్రం పంపిణీ చేసే జిల్లాలో చూసుకున్నట్లయితే కొమురంభీం ఆసిఫాబాద్, జోగులాంబ గద్వాల్, వరంగల్, సిద్దిపేట, కరీంనగర్, కామారెడ్డి, ములుగు, మంచిర్యాల, మెదక్, వనపర్తి, ఆదిలాబాద్, నిజామాబాద్, జయశంకర్ భూపాలపల్లి, సంగారెడ్డి, వరంగల్, మెదక్, ములుగు, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, కామారెడ్డి, నిజామాబాద్ మరియు మంచిర్యాల ఈ జిల్లాల మేరకు మనకైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.